Andhra Pradesh లోని Vishakapatnamలో ఐదు వందల మెగావాట్ల డేటా సెంటర్ను ఏర్పాటు చేయడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు వాట్సాప్ల మాతృ సంస్థ అయిన మెటా సిఫీ టెక్నాలజీస్తో భాగస్వామ్యం కుదుర్చుకునే అవకాశం ఉంది. కోల్కతా శ్రీకాకుళం హైవేపై విశాఖ నగరం నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పరదేశీపాలెం గ్రామంలో హైపర్ స్కేల్ డేటా సెంటర్ నిర్మించడానికి సిఫీ పదిహేను వేల రెండు వందల అరవై ఆరు కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఈ సామర్థ్యాన్ని మెటాకు లీజుకు ఇస్తారు. మెటా తన ప్రతిష్టాత్మక సబ్సీ కేబుల్ ప్రాజెక్ట్ వాటర్ వర్త్ను కూడా ఈ ప్రాంతంలోని సిఫీ ల్యాండింగ్ స్టేషన్లో ల్యాండ్ చేస్తుంది. సిఫీ డేటా సెంటర్ను మరియు రాక్ల వరకు అన్ని మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసి యోచనలో ఉన్నారు. ఒక డేటా సెంటర్లో గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లు మరియు టెన్సర్ ప్రాసెసింగ్ యూనిట్లు ఇన్స్టాల్ చేయబడిన ర్యాక్ల వరు వరుసలు ఉంటాయి. ఈ ప్రాసెసర్లను ఎన్విడియా వంటి డెవలపర్ నుండి అద్దెకు తీసుకోవచ్చు లేదా కొనుగోలు చేయవచ్చు. మెటా తుది వినియోగదారుగా ఉంటుంది. ర్యాక్లు మరియు ప్రాసెసింగ్ యూనిట్లలో పెట్టుబడి గురించి ఇతర వివరాలు రూపొందించబడుతున్నాయి. మెన్లో పార్క్ ఆధారిత సోషల్ మీడియా దిగ్గజం భారతదేశంలో పెద్ద ఎత్తున డేటా మౌలిక సదుపాయాలను లీజుకు తీసుకోవడం ఇదే మొదటిసారి. ఏఐ సేవలకు ప్రపంచంలోనే అతిపెద్ద స్థావరాన్ని మరియు దాని సూపర్ ఇంటెలిజెన్స్ ప్లేను ఉపయోగించుకునే లక్ష్యంతో ఉంది. డేటా సెంటర్ సామర్థ్యాన్ని లీజుకు ఇవ్వడంతో పాటు మెటా తన బహుళ బిలియన్ డాలర్ల under sea cable system water వర్త్ను ముంబై మరియు Vishakapatnam తీరాలలో ల్యాండ్ చేస్తుంది. యాభై వేల కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న వాటర్ వర్త్ యుఎస్, ఇండియా, బ్రెజిల్ మరియు సౌత్ ఆఫ్రికాలను కలుపుతూ ప్రపంచంలోనే అతి పొడవైన సబ్సీ కేబుల్ సిస్టమ్గా అవతరించడానికి సిద్ధంగా ఉంది మరియు అంతర్జాతీయ బ్యాండ్ విడ్త్ను పెంచుతుందని మరియు జాప్యాన్ని తగ్గిస్తుందని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరులో స్థానిక స్టాక్ మార్కెట్లో జాబితా కావాలని యోచిస్తున్న సిఫీకి మెటాతో భాగస్వామ్యం దాని ఏకైక అతిపెద్ద కస్టమర్ నిబద్ధతలో ఒకటి అవుతుంది. ఆరు గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయాలనే Andhra Pradesh యొక్క మెగా ప్రణాళికలో సిఫీ మరియు గూగుల్ మొదటి స్థానంలో ఉన్నాయి. గూగుల్ ఒక గిగావాట్ స్థాపిత సామర్థ్యంతో డేటా సెంటర్ క్లస్టర్ను అభివృద్ధి చేయనుండగా, రాష్ట్ర ప్రభుత్వం సిఫీ కోసం ఐదు వందల యాభై మెగావాట్ల మంజూరు చేసింది. యాభై మెగావాట్ల సామర్థ్యంతో కంపెనీ యొక్క మొదటి ఏఐ డేటా సెంటర్ మధురవాడలో ఏర్పాటు కానుంది. ఇటీవల ముగిసిన సిఐఐ భాగస్వామ్య సమ్మిట్లో Andhra Pradesh ప్రభుత్వం ఒక గిగావాట్ డేటా సెంటర్ను స్థాపించడానికి రిలయన్స్ ఇండస్ట్రీస్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది.
టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ మరియు అనంతరాజ్ క్లౌడ్తో కూడా ఇలాంటి ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మొత్తం ఒప్పందాలను మూడు గిగావాట్లకి పెంచాయి. మూడు గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేయడానికి బ్రూక్ఫీల్డ్తో చర్చలు జరుగుతున్నప్పటికీ ఇంకా ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేయాల్సి ఉంది. రాష్ట్రం తన పొడవైన తీర ప్రాంత సామర్థ్యాన్ని ఆసక్తిగా ఉపయోగించుకుంటున్నందున డేటా సెంటర్ హబ్గా అభివృద్ధి చెందుతోంది. ఆగ్నేయాసియా మార్కెట్ను ఉపయోగించుకోవడంలో సహాయపడటం వల్ల కంపెనీలు సముద్రగర్భ కేబుల్ ప్రాజెక్టుల కోసం తూర్పు తీరాన్ని చూస్తున్నాయి.